నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కానీ సంతానలేమి ప్రాబ్లమ్స్ ఎక్కువగా అయిపోతున్నాయి. పిల్లలు పుట్టడక పుట్టకపోవడానికి గల కారణాలు ఆడవాళ్ళలో ఎంత ఉందో మగవాళ్ళలో కూడా అంతే ఉన్నట్టు కూడా పరిశోధకులు అయితే చెప్తున్నారు. అయితే దీని గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది ఏంటి అనే విషయాలన్నీ కూడా మనకు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ నవీన్ గారు, ఎంబీబీఎస్, ఎండిఎస్, అలాగే తను అపోలో హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు, కన్సల్టెంట్ పైథాలజిస్ట్ అనమాట. మరి సార్ని అడిగి ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ముందుగా అసలు సంతానలేమి గురించి మనం మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో ఎవరికైనా కానీ పిల్లలు పుట్టకుండా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం వలన, లేకపోతే లేటుగా పెళ్లి చేసుకోవడం వలన, అసలు ఎందుకు ఈ కారణాలు?
అయితే ఇప్పుడు మనం బ్యాక్ హిస్టరీ వెళ్తే ఒక ముప్పై నలభై సంవత్సరాల వెనకాలకి వెళ్తే ఒక హండ్రెడ్ మెంబర్స్ని తీసుకుంటే వంద మంది వంద మందిలో ఏంటంటే డెబ్బై మందికి న్యాచురల్గా పిల్లలు పుట్టేవారు. ఒక ముప్పై మందికి మాత్రమే కొంచెం ప్రాబ్లం అయ్యేది. సో దాంట్లో గిట ఒక పదిహేను పర్సెంట్ మాత్రమే హాస్పిటల్కి వచ్చేవాళ్ళు. దాంట్లో ఐదు పర్సెంట్ వాళ్ళకి మాత్రమే ట్రీట్మెంట్ అవసరం ఉండేది. ఇంకా పది పర్సెంట్ వాళ్ళకి మిగతా మెడిసిన్స్తోనే కౌన్సిలింగ్తో సరిపోతుండే. కానీ ఇప్పుడు వచ్చేసరికి మనకి ఏమైపోయిందంటే ratio almost like fifty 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 fifty. ఇంకా కొన్ని స్టడీస్ అయితే ఏం చెప్తున్నాయంటే రీసెంట్ స్టడీస్ సెవెంటీ థర్టీ, అంటే డెబ్బై శాతం మంది హాస్పిటల్స్కే వస్తున్నారు మ్యారేజ్ తర్వాత. అది ఒకటి ఏజ్ ఫ్యాక్టర్. ఇంతకుముందు మనకి ఇప్పుడు గైడ్లైన్స్ ప్రకారం చూసుకుంటే twenty one, twenty two, twenty three అమ్మాయికి అట్లా మ్యారేజ్. కానీ ఇప్పుడు ఏంది, అబ్బాయికి చూసుకునేసరికి మీరు థర్టీ టూ, థర్టీ త్రీ, ఎందుకంటే లైఫ్లో సెటిల్ కావాలి, ఒక గోల్ ఉంది. అదే అమ్మాయి చూసుకునేసరికి సేమ్ అంతే, నేను మాస్టర్స్ చేయాలి, మళ్ళీ జాబ్లో సెటిల్ కావాలి, అబ్రాడ్ వెళ్ళాలి, ఇవన్నీ అనేసరికి ఆటోమేటికల్లీ ఇప్పుడు మనకు ఒకటి హార్మోన్స్ అనేవి ఉంటాయి బాడీలో. ఆ హార్మోన్స్ వాటి పరిమితిలోనే అవి కంటిన్యూ అవుతుంటాయి. ఇప్పుడు సర్టెన్ డ్యూరేషన్ ఉంటుంది మనకు, fertility పీరియడ్ అంటాము, infertility పీరియడ్ అంటాము. సో ఈ ప్రాసెస్ ప్రకారమే ఆ హార్మోన్స్ అనేటివి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి బాడీలో. సో అందుకోసమని ఏ ఏజ్లో కావాల్సిందో ఆ ఏజ్లో అవుతూనే మంచిదని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. సో ఏదైనా సరే ఆ టైంకి అయిపోవాలంటాం. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ప్రకృతికి విరుద్ధంగా, అంటే లేట్ మ్యారేజెస్. అప్పుడు హార్మోన్స్ ఎట్లా ప్రొడ్యూస్ అవుతాయి? ఇప్పుడు ఎక్స్టర్నల్ సోర్స్ కావాలి కదా, మనం వాటి స్టిమ్యులేట్ చేయాలంటే ఏదో చేయాలి, చేయాలంటే ఇంజెక్షన్ టాబ్లెట్ రూపంలో చేయాలి. అప్పుడే అవి పరిమితి మోతాదులు అవి కంటిన్యూ అవుతాయి. అవి అప్పుడు ఒకవేళ పిండం కావడానికి, I mean baby form కావడానికి లోపల హెల్ప్ చేస్తాయి. మళ్ళీ అది ఫామ్ అయినాక గిట్ట చాలామందికి మీరు చూస్తుంటే అబార్షన్స్, హ్యాపీగా ఇప్పుడు వాళ్ళు పాపం ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని చెప్పి చాలామంది సెలబ్రేట్ చేసుకుంటారు.
అబార్షన్స్?
మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్కి అవి ఆటోమేటికల్ అబార్షన్.
ఎందుకని?
ఎందుకు? హార్మోన్ సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఆ బేబీ మన ఫామ్ అయ్యింది, అది టిల్ నీకు డెలివరీ వరకు కంటిన్యూ కావాలంటే ఆ హార్మోన్ సపోర్ట్ చేయాలి. అవే మనం ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అంటాం అనమాట.
ఉమ్.
ఆ రెండు మనకు చాలా ఇంపార్టెంట్. అందుకోసమని అవి ఏ ఏజ్లో కావాల్సిందో ఆ డ్యూరేషన్ ప్రకారం అవి పెరుగుతూ ఉంటాయి అనమాట. ఈ రెండు important things.
ఉమ్.
So next వచ్చేసి మనకి life style. Yes, definitely life style.
ఉమ్.
So ఇప్పుడు చూస్తే మనకు అంటే మళ్ళీ ఇది కాంట్రవర్సీ స్టేట్మెంట్ అంటారు, జెండర్ ఈక్వాలిటీ ఒప్పుకోవచ్చు, కాదంటలేదు.
ఉమ్. ఉమ్.
కానీ నికోటిన్, స్మోకింగ్ వల్ల ఎంత ఎఫెక్ట్ ఉంటుంది బేబీ పైన automatically.
ఉమ్.
So because of the culture, alcohol, smoking, other life style habits ఇంతే రోల్ ప్లే చేస్తుంది.
um.
అందువల్లనే ఈ infertility అని చెప్పి మనం అంటున్నాం. సామాన్యానికి ఇంకా కొంతమంది ఏమంటారంటే infertility అంటే వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, కాదు.
ఉమ్.
WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. అసలు ఆ infertility అంటే ఏంటంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనం చెప్పుకునే కాదు ఇది.
ఉమ్.
మూడు వందల అరవై ఐదు రోజులు ఇద్దరు భార్యాభర్త సో సెక్షువల్ ఇంటర్ కోర్స్ అయిన తర్వాత కూడా పిల్లలు కాకపోతేనే మనం ఆ infertility అంటామన్నమాట.
ఎన్ని ఇయర్స్ అండి? ఎన్ని months?
Three sixty five days, one year తర్వాత.
One year తర్వాత. ఉమ్.
కానీ కొంతమంది ఏంటంటే పర్టికులర్లీ కొన్ని కమ్యూనిటీస్ మూడు నెలలకే వాళ్ళకి వాళ్ళే గూగుల్లో చదువుకొని మేము infertility అని రాసుకుంటుండ్రు.
ఉమ్. ఓ త్రీ మంత్స్కే.
త్రీ మంత్స్కే మాకు వచ్చే కేసెస్ అట్లనే వస్తాయన్నమాట హాస్పిటల్లో. కొన్ని కొన్ని లైక్ ఏమంటారంటే కమ్యూనిటీస్ మనం ఎవరిని పాయింట్అవుట్ చేయలేము కదా, అందుకని వాళ్ళు ఏంటంటే మూడు నెలలనే పిల్లలు కావాలి. ప్రెగ్నెన్సీ కాలేదనుకో పాజిటివ్, ఇంకా ఏదో ప్రాబ్లం ఉంది, మా కోడలికి ప్రాబ్లం ఉంది, మా కొడుక్కి ప్రాబ్లం ఉంది, లేకపోతే మా అల్లునికి ప్రాబ్లం ఉంది, మా బిడ్డకి ప్రాబ్లం ఉంది, ఈ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి.
మూడు నెలలకు వస్తారు.
మూడు నెలలకే వస్తుండ్రు.
ఆహా.
డైలీ ఇది మార్నింగ్ అయితే రెండు కేసెస్ కౌన్సిలింగ్ చేసినాం మార్నింగ్.
ఆ. ఆ.
సో మూడు నెలలకి, నాలుగు నెలలకి, ఇంకా కొంతమంది అయితే మా పక్కనింటి వాళ్ళకి వన్ మంత్కే పాజిటివ్ వచ్చింది, మా వానికి మూడు నెలలు అవుతుంది పెళ్ళి ఇంకా రాలేదు, ఏదో ప్రాబ్లం ఉంది.
అంటే కనీసం ఈ మీరు అన్నట్టు టైం గ్యాప్ ఖచ్చితంగా వన్ ఇయర్ అయితే తీసుకోవాలి వాళ్ళు.
వన్ ఇయర్ అయితే తీసుకోవాలి, వన్ ఇయర్ అప్పుడు they have a problem.
వన్ ఇయర్లో తర్వాత రాలేదు అని అంటే they have a problem.
అప్పుడు ఆ ప్రాబ్లం ఎక్కడ సైడ్ నుంచి వస్తుందని చెప్పి మనం ఎవాల్యుయేట్ చేసుకోవాలన్నమాట.
ఇంకో ఇంకొంతమంది కేసెస్లో ఏంటంటే పెళ్ళైన వెంటనే పిల్లలు కానొద్దని టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాళ్ళే గ్యాప్ తీసుకుంటారు.
అవును,
అలా తీసుకున్న వాళ్ళు ఆ, అదే ఆ, వాళ్ళకి గ్యాప్ పీరియడ్ ఎక్కువైనందుకు అసలు పుట్టకుండా అవుతుందనేసి కూడా వాళ్ళ అభిప్రాయాలు అయితే చెప్పారు. అది నిజమేనంటారా?
అది ఎందుకోసం అంటే సేమ్ హార్మోన్స్.
ఆ.
హార్మోన్స్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ హార్మోన్ మేము ఎప్పుడు ఏం చెప్తామంటే చాలామందికి సేఫ్ పీరియడ్, అన్సేఫ్ పీరియడ్ అని చెప్పి రాసుకొని ఇస్తాం టేబుల్ ప్రకారం.
ఉమ్.
అంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఫీమేల్కి ఆడామకు సైకిల్ ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ డేస్లో మేము చెప్పిస్తాం అనమాట, ఇగో ఈ ఫస్ట్ ఈ పది రోజులు ఇది లైక్ హ్యాపీ సేఫ్ పీరియడ్, మధ్యలో మనకు టెన్ టు ఎయిటీన్ డేస్ వరకు అప్పుడు ఎగ్ రిలీజ్ అయ్యే టైం, ఆ టైంలో ఒకవేళ కలిస్తే పిల్లలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అది అన్సేఫ్ పీరియడ్. మిగతా డేస్ మనకు మళ్ళీ అప్పుడు షెడ్డింగ్ అంటాం అనమాట, ఆ టైంలో సేఫ్ పీరియడ్ ఇట్లా చెప్తాం అనమాట. అది పాటేయకుండా చాలామంది ఏం చేస్తున్నారు అంటే కలుస్తున్నారు, సో పర్పస్లీ ఏమో అయిపోతుందేమో అని చెప్పి ఎవరి సజెషన్స్ లేకుండా డైరెక్ట్ మెడికల్ షాప్కి వెళ్ళిపోయి టాబ్లెట్ వేసుకుంటున్నారు.
అబ్బా!
ఎందుకంటే నాకు ప్రెగ్నెన్సీ వద్దు. సో ఆటోమేటికల్లీ ఇక్కడ ఏం చేస్తున్నాం మనము, హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ మనమే చేసుకుంటున్నాం. ఇక టూ ఇయర్స్ తర్వాత మనకేదో కావాలి అంటే ఒక మిషన్ లాగా అంటే ఎట్లా అవుతుంది? కాదు, అప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది డెఫినెట్లీ. అందువల్లనే వాళ్ళకి పుట్టట్లేదు. లేదంటే స్ట్రెస్, అప్పుడు టూ ఇయర్స్ తర్వాత కావాలి కావాలి, అప్పుడు నువ్వు ఎంత స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయితే నీకు hormones automatically up and down అవుతుంది. మన బాడీలో కార్టిసోల్ అని ఒక హార్మోన్ ఉంటుంది, అది మేజర్ రోల్ ప్లే చేస్తుంది, చాలా మేజర్ రోల్. మనకి ఎట్లా అంటే కొంచెం కోపం వచ్చేసినా కార్టిసోల్ లెవెల్ ఒకరోజు పొద్దున ఎలివేట్ అయిపోతే అది ఈవినింగ్ వరకు ఉంటుంది. సో ఆటోమేటికల్లీ ఇప్పుడు ఇంట్లో నుంచి ప్రెషర్ అవుతుంది వాళ్ళకి చాలా వరకు. ఇక కొంతమంది పర్టికులర్లీ సొసైటీలో ప్రెషర్, రిలేటివ్స్తో ప్రెషర్, ఇంకా కాదా పిల్లలు, ఇంకా కాదా, ఓకే మనం ఇప్పుడు ఎట్లయినా కందాము అని అనుకుంటారు. కానీ కార్టిసోల్ ఇక్కడ విపరీతంగా పెరిగిపోతుంది. అప్పుడు ఆటోమేటికల్లీ మిగతా రెండు హార్మోన్స్ పైన ఎఫెక్ట్ ఉండి అవి అప్ అండ్ డౌన్ బ్యాలెన్స్ ఉండవు. Definitely it will lead to infertility.
అయితే ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే బెస్ట్ సొల్యూషన్ ఎట్లా సార్?
ఇది ఒకటే బెస్ట్ సొల్యూషన్. ఏంది ఏం చెప్తామంటే మీరు ఏదో ఇట్లా మేము పిల్లల కోసమే ఇట్లా కలుస్తున్నాము అనుకోకుండా be happy. First of all be happy. Be happy ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీ కార్టిసోల్ అనేది నార్మల్గా ఉంటుంది. నీ కార్టిసోల్ నార్మల్ అంటే నీ స్ట్రెస్ లెవెల్స్ నార్మల్లో ఉన్నట్టే. సో
ఇది ఈ మీరు అన్నట్టు హార్మోన్ కార్టిసోల్ ఇద్దరిలో ఉంటుందా?
ఎస్, ఇద్దరిలో, మేల్లో ఫీమేల్లో ఇద్దరిలో ఉంటుంది.
మేల్ అండ్ ఫీమేల్.
ఇప్పుడు మనకు చాలా వరకు కార్పొరేట్ లైఫ్ స్టైల్లో కార్టిసోల్ విపరీతంగా పెరుగుతుంది. అందుకనే ఇంకా కార్టిసోల్ చాలామందికి తెలియక ఏం చేస్తారంటే పోయి టెస్ట్ చేయించుకోమంటే ఎప్పుడంటే అప్పుడు ఇస్తారు. అసలు ఇవ్వద్దు. కార్టిసోల్ టెస్ట్కి ఇవ్వాలంటే పొద్దున ఎనిమిది గంటలకి, ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపల, లేదంటే సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల లోపల ఇవ్వాలి. అందుకోసమని మేము cortisol eight A M, cortisol four P M అంటాం అనమాట. అవి ఎక్కువ ఫ్లక్చుయేషన్ అయ్యేది అనమాట. సో దాని బ్యాలెన్స్ ఇప్పుడు పొద్దున మనకు అవుట్ అయింది అనుకో, అది ఈవినింగ్ వరకు ఉంటుంది దాని రిఫ్లెక్షన్. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ కొంతమందికి ఉంటారు, ఇప్పుడు ఈవినింగ్ షిఫ్ట్ వాళ్ళు ఉంటారు, లేట్ అయిపోతే ఏమో పరిగెత్తాలి, స్ట్రెస్, వాళ్ళకి ఫోర్ టు ఫైవ్. సో దీంతో మనం చెప్పొచ్చు వాళ్ళకి ఎంతవరకు like what exactly are damaging. So దీని ద్వారా నీకు ఇంకా ఏం లైక్ ఏమంటారంటే ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం ఎట్లా దాన్ని తగ్గించుకోవచ్చు అని చెప్పి. సో నీకు కార్టిసోల్ నార్మల్ ఉంటే మిగతా అన్ని everything will be all right. So అందుకోసమని ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు టూ ఇయర్స్ అన్నారు కదా, టూ ఇయర్స్ అయిపోయింది నాకు పెళ్ళి అయిపోయి ఇప్పుడు పిల్లలు కావాలి, అట్లా ఎట్లా చేస్తారంటే వాళ్ళు ఇంకా అదే పనిలాగా అనుకుంటారు అనమాట. No, don't think, just be enjoy.
Be enjoy with your partner. మనం హ్యాపీగా ఉంటే కార్టిసోల్ నార్మల్గా వస్తుంది. అప్పుడు ఆటోమేటికల్లీ మిగతా హార్మోన్స్ కూడా మనకు సపోర్ట్ చేసి అవి రిలీజ్ అవుతాయి అన్నమాట. సో ఆటోమేటికల్లీ ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు కలిసినారు ఇద్దరు, ఎగ్ రిలీజ్ అయిపోతుంది. ఇతనిలో అబ్బాయిలో సెమన్ స్పర్మ్ బయటకు రిలీజ్ అవుతుంది. రెండు కలిసి automatically it will try to form a fetus baby.
baby.
So ఇప్పుడు ఆటోమేటికల్లీ ఇద్దరు అన్హ్యాపీగా ఉన్నారు అనుకోండి, ఆ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి రిలీజ్ కాదు, మనకు తెలియదు అది ఎప్పుడు రిలీజ్ అవుతుందో. సో స్పర్మ్ రిలీజ్ అయినా ఆ ఎగ్ ఎప్పుడో రిలీజ్ అయింది అనుకో, రెండు కలవాయి, automatically it will go to wasting.
Okay
అప్పుడు ఆటోమేటిక్గా నార్మల్ సైకిల్లో అది వెళ్ళిపోతుంది అనమాట.
okay got it sir. Thank you sir, చాలా విషయాలు తెలియజేశారు.
Thank you.
సో మీరు అన్నట్టుగా ఏదైనా కానీ ఏదైనా చాలా సంతోషంగా ఏ పని చేసినా కానీ సక్సెస్ఫుల్ అవ్వడ అవుతుంది అనడానికి ఇది కూడా ఈ పనిలో కూడా మనం సంతోషంగా కనుక పార్టిసిపేట్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తుందని మీరు చెప్తున్నారు.
అవును, thank you.
Right, thank you.